నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. తాటి ఆదాయంలో మేటి, మన్యంలో ఫలించిన తాటి పరిశోధనలు, తాటి తేగలతో పన్నెండు రకాల ఆహార ఉత్పత్తులు, పది తాటి చెట్లతో ముప్పై ఐదు వేల వరకు ఆదాయం. గ్రామీణ భారతంలో తాటి చెట్టుది ప్రత్యేక స్థానం. పేదవాడి కల్పవృక్షంగా పిలిచే తాటి చెట్టులో ఉపయోగపడని భాగమే ఉండదు. మనదేశంలో తీరప్రాంత రాష్ట్రాల్లో తాటి చెట్లు అత్యధికంగా కనిపిస్తుంటాయి. తమిళనాడులో తాటి చెట్లు అధిక సంఖ్యలో ఉండగా తరువాతి స్థానం ఆంధ్రప్రదేశ్దే. తాటి చెట్టు పామ్ ట్రీ ప్రయోజనాలను గుర్తించిన మన పూర్వీకులు దాన్ని ఇంటికి పెద్ద కొడుకుగా భావించేవారు. పొలం గట్టున పది తాటి చెట్లుంటే ప్రశాంతంగా జీవించొచ్చు అనుకునేవారు. ప్రస్తుతం మైదాన ప్రాంతాల్లో వీటిపై ఆసక్తి కొంత తగ్గినప్పటికీ ఏజెన్సీ ప్రాంతాల్లో విరివిగా కనిపించే తాటి చెట్ల నుంచి గిరిజనులకు ఆదాయ మార్గాలను చూపించాలనే లక్ష్యంతో Indian Council for Agriculture Research, New Delhi ద్వారా అఖిల భారత వన్య పంట పథకంలో భాగంగా పరిశోధనలు చేపట్టారు. ఇందులో భాగంగా చేపట్టిన తొలిదశ పరిశోధనలు ఫలించాయి. భారతదేశంలో రెండు వేల పది సంవత్సరంలో తాటి చెట్లపై పరిశోధనకు రెండు చోట్ల అనుమతులు ఇచ్చారు. ఒకటి అల్లూరి జిల్లా పందిరిమామిడిలోని doctor Y S R horticulture research centre, రెండోది తమిళనాడులోని కిలికులం. ఈ రెండు చోట్ల తాటిపై పరిశోధనలు ప్రారంభించారు. తక్కువ సమయంలో కాపునకు వచ్చే రకాలను అభివృద్ధి చేసేందుకు అనేక చోట్ల నుంచి మేలైన తాటి విత్తనాలను సేకరించి అభివృద్ధి పరిచారు. తాటి ఉప ఉత్పత్తులపైన పరిశోధనలు జరిగాయి. ఇందులో భాగంగా తాటి తేగలతో ఉప ఉత్పత్తులు తయారు చేయడంపై జరిపిన పరిశోధనలు పూర్తయ్యాయి. రెండో దశలో యంత్రాలను ఉపయోగించి వాణిజ్యపరంగా ఉప ఉత్పత్తులు తయారు చేయడంపై పరిశోధనలు ప్రారంభించారు. రెండేళ్ల కిందట తెలంగాణలోని నల్గొండ జిల్లా మల్లేపల్లి, బీహార్లోని సబుర్లో ఈ పరిశోధనలు ప్రారంభమయ్యాయి. లండన్కు తేగల పిండి చింతూరు కేంద్రంగా పనిచేస్తున్న ఆశ స్వచ్ఛంద సంస్థ Pandirimamidi H R S head doctor P C Vengaiah సహకారంతో రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో మూడు టన్నుల తేగల పిండిని లండన్కు పంపించింది. తరువాత కోవిడ్ కారణంగా ఈ రవాణాకు బ్రేక్ పడింది. తిరిగి మరోమారు లండన్కు తేగల పిండిని పంపించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. రెండో దశ వాణిజ్య ప్రయోజనాల కోసం ఇప్పటివరకు తాటి ఉప ఆహారోత్పత్తులపై పరిశోధనలు జరిగాయి. రెండో దశలో వాణిజ్యపరంగా ప్రయోజనం చేకూర్చేందుకు పరిశోధనలు ప్రారంభమయ్యాయి. తాటి తేగల కోత నుంచి పిండి, రవ్వ తయారీ వంటి వాటిని భారీ ఎత్తున యంత్రాలతో చేపట్టడంపై పరిశోధనలు సాగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో మూడు కోట్ల వరకు తాటి చెట్లు ఉన్నాయి.
వీటిలో ఒక్క శాతం ఉపయోగించుకున్నా కోట్ల రూపాయల ఆదాయం పొందవచ్చు. పందిరిమామిడి పరిశోధన స్థానంలో రెండు వందల డెబ్బై రెండు రకాల తాటి చెట్లను అభివృద్ధి చేశాం. Doctor Y S R horticulture research station Pandirimamidi అధిపతి డాక్టర్ పి సి వెంగయ్య చెప్పారు. తేగలతో పన్నెండు రకాల ఆహార పదార్థాలు. అల్లూరి జిల్లా పందిరి మామిడి పరిశోధన స్థానంలో తాటి తేగలతో పిండి, నూక, రవ్వ తయారు చేసి మైదా స్థానంలో వీటిని వినియోగించి పోషక విలువలతో కూడిన ఆహార పదార్థాలు తయారు చేశారు. వీటితో కేకులు, బిస్కెట్లు, జంతికలు, బ్రెడ్, నూడుల్స్, రవ్వలడ్డు, పిజ్జా బేస్ తదితర పదార్థాలు తయారు చేస్తున్నారు. తాటి పండు టెంకలు నాటిన నూట ముప్పై ఐదు రోజుల తరువాత తాటి తేగలు కోతకు వస్తాయి. తేగలు ముప్పై నుంచి యాభై ఐదు సెంటీమీటర్ల పొడవు, డెబ్బై గ్రాముల వరకు బరువు ఉంటాయి. తాటి తేగలు ముక్కులు శుభ్రం చేసి కడిగి ఒక ట్రేలో అరబెట్టాలి. వీటిని నాలుగు గంటల పాటు డ్రయ్యర్లో ఉంచాలి. తేగల పిండి తయారు చేయడానికి ఎండిన తేగలను మెత్తగా రుబ్బి జల్లెడ పట్టాలి. తరువాత పిండిని నానబెట్టి చేదు రుచి పోగొట్టేందుకు డిస్టల్డ్ వాటర్తో విశ్లేషణ చేయాలి. ఈ తేగల పిండిలో ప్రోటీన్ మూడు పాయింట్ నాలుగు సున్నా శాతం, ఫైబర్ ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా శాతం, కాపర్ సున్నా పాయింట్ సున్నా ఐదు శాతం, జింక్ సున్నా పాయింట్ నాలుగు ఒకటి శాతం, ఐరన్ రెండు పాయింట్ నాలుగు సున్నా శాతం, మెగ్నీషియం సున్నా సున్నా ఐదు శాతం ఉంటాయి. బేకరీ ఉత్పత్తుల తయారీలో మైదాకు బదులు తేగల పిండి వినియోగించుకోవచ్చు. దీని ద్వారా అధిక పోషక విలువలతో కూడిన ఆహారాన్ని పొందవచ్చు. పందిరిమామిడి పరిశోధన స్థానంలో తేగల పిండితో బిస్కెట్లు, నూడిల్స్, నూకతో కేక్లు తయారు చేశారు. మార్కెట్లో కేజీ తేగల రవ్వ ధర రూపాయలు నూట డెబ్బై వరకు ఉంది. పది తాటి చెట్ల ద్వారా ఏడాదిలో ముప్పై ఐదు వేల వరకు ఆదాయాన్ని పొందవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.